శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఒక ఇంటికి లేదా స్థలానికి సమకోణంలో వీధి లేక రోడ్డు దూసుకుపోయినట్లయితే దానిని వీధిపోటు లేక వీధి సోల అని అంటారు. అదేవిధంగా వేరొక వీధి ఒక గృహం యొక్క గర్భంలోనికి నేరుగా ఉన్నట్లయితే దానిని గర్భశూల అని అంటారు. వీధి స్థలంలోని ఇంటి నుండి దూసుకుని వెళితే గనక అది వీధి శూల అని అంటారు. అయితే ఈ వీధి శూల, వీధిపోటు విషయంలో అనేక అపోహలు అనేవి ఉన్నాయి. సాధారణంగా ఎటువంటి వీధి శూల, వీధిపోటు ఏ విధమైన ఫలితాలను ఇస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక గృహం యొక్క తూర్పు ఈశాన్య భాగంలో ఎదురుగా ఉండే వీధికి వీధిపోటు ఉన్నట్లయితే ఆ ఇంటి యజమానికి సర్వాధికారాలు లభిస్తాయి. అలాగే వారు దృఢమైన ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండి ఏ రంగంలో కాలు పెట్టినా విజయాన్ని సాధిస్తారు. గృహం యొక్క ఉత్తర ఈశాన్య భాగంలో వీధి ఉన్నట్లయితే ఆ గృహంలోని స్త్రీలకు అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. సుఖ సంతోషాలతో వారి కోరికలు తీర్చుకొని చాలా ఆనందంగా ఉంటారు. ఇంటి యజమానికి మానసిక ప్రశాంతత, ధనాదాయం అధికంగా ఉంటాయి. అలాగే ఇంటికి ఉత్తర వాయువ్య భాగంలో నిలువుగా గనక వీధి ఉన్నట్లయితే ఆ ఇంటిలో నివసించే స్త్రీలు తీవ్ర దుష్ప్రభావానికి లోనవుతారు. ఉదాహరణకి పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, కుదిరిన సంబంధాలు చివరిలో తప్పిపోవడం, ఇంకా అనేక సమస్యలకు చికాకులకు లోనవుతారు. ఇంటి యొక్క పశ్చిమ వాయువ్యంలో వీధి ఉన్నట్లయితే మంచి ఫలితాలని పొందుతారు. ఇంటి యజమాని సమాజంలో గౌరవాన్ని, పలుకుబడిని పొందుతాడు. అలాగే రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. ధనాదాయం కూడా చాలా బాగుంటుంది. ఇంటికి పశ్చిమ నైరుతి భాగంలో ఒకవేళ వీధి ఉన్నట్లయితే దానివల్ల ఆ ఇంట్లో నివసించే వారికి శ్రమ అధికమవుతుంది.
ఎంత కష్టపడినా ప్రయోజనం చేకూరదు. చేతికి అందాల్సిన డబ్బు చేజారిపోతుంది. ఆర్థిక నష్టాలు, కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇంటికి దక్షిణ నైరుతి భాగంలో వీధి ఉన్నట్లయితే ఆ వీధి పోటు వల్ల అనేక అశుభాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీలకి అనారోగ్యాలు, ఏ పని మొదలుపెట్టినా ముందుకి సాగకపోవడం మొదలైనవి జరుగుతాయి. ఇంటి యొక్క దక్షిణ ఆగ్నేయ భాగంలో వీధి ఉన్నట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో, మానసిక ప్రశాంతతతో ఉంటారు. బంధువుల ఆదరణ, శుభకార్య నిర్వహణ వంటివి ఫలిస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలిగే అవకాశం కూడా ఉంది. ఇంటి యొక్క తూర్పు ఆగ్నేయ భాగంలో వీధి ఉండడం వల్ల అనేక కష్ట నష్టాలను ఎదుర్కొంటారు. ఎన్ని రకాలుగా కష్టపడి సంపాదించినా అంతకు మించి ఏదో ఒక ఖర్చు వచ్చి పడుతూ ఉంటుంది. ఎప్పుడూ మానసిక ఒత్తిడితో శ్రమ పడవలసిన అవసరం ఏర్పడుతుంది. కుటుంబ కలహాలు మరింత వేదనకి గురి చేస్తాయి. తూర్పు వీధిపోటు, ఉత్తర వీధిపోటు మిశ్రమ ఫలితాలని కలగజేస్తాయి. ఉత్తర వాయువ్య, పశ్చిమ నైరుతి, దక్షిణ నైరుతి, తూర్పు ఆగ్నేయం చెడు ఫలితాలని కలగజేస్తాయి. తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, దక్షిణ ఆగ్నేయం, పశ్చిమ వాయువ్యం ఈ వీధిపోట్లు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ విధంగా గృహాలకి కలిగే వీధి పోట్ల వల్ల మంచి ఫలితాలు, మరికొన్నిసార్లు చెడు ఫలితాలు రెండూ కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి వీధి శూల, వీధి పోటు దోష నివారణకి అశోక వృక్షం నాటడం, వినాయకుని విగ్రహ స్థాపన తప్పనిసరిగా చేయాలి. స్వస్తి, శుభమస్తు.